అందరికీ నమస్కారం. భారత ప్రజాస్వామ్యంపై మరోసారి దాడి జరిగింది. సరిగ్గా 22 ఏళ్ల క్రితం 2001లో జరిగినటువంటి ఘటన మాయని మచ్చలా మనకు వెంటాడుతూ ఉంది. అదే రోజున మళ్ళీ పార్లమెంటుపై దుండగులు దాడికి పాల్పడ్డారు. ఇక్కడ నాటికి నేటికి తేడా ఏమీ లేదు. అప్పుడు మన భద్రతా సిబ్బంది కొంతమంది ప్రాణాలు కోల్పోవాల్సి వచ్చింది, అమరులైపోయారు. నేడు ఎవరికి ఏమీ హాని జరగలేదు. ఇక్కడ భద్రతా వైఫల్యము కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది. అలాగే ఎంపీలు కూడా ఎవరెవరికి ఇలాంటి పాసులు ఇస్తున్నారు, ఎందుకు ఇస్తున్నారు, వాళ్ళ బ్యాక్గ్రౌండ్ కూడా చెక్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అందులో కూడా వైఫల్యం కనిపిస్తుంది. ఇది న్యూస్. అయితే దీన్ని ఎలా ప్రజలకి చెప్పాల్సిన అవసరం ఉంది అంటే, మన పార్లమెంటు పైన జరిగినటువంటి దాడిగా దీన్ని అభివర్ణిస్తూ దేశ వ్యతిరేకమైనటువంటి ఒక చర్యగా దీన్ని పరిగణించాలి. దానికి పాల్పడిన వారిని ఉన్మాదులుగానో, ఉగ్రవాదులుగానో, లేకపోతే సైకోలుగానో, ఈ దేశ వ్యతిరేకులుగానో ప్రజెంట్ చేయాలి. కానీ మన మీడియా ఛానల్స్ ఏం చేస్తున్నాయంటే, ఇదేదో ప్రజాస్వామ్యం ఖూనీ అయిపోతుంటే దాన్ని తట్టుకోలేక చేస్తున్న నిరసనగా, లేకపోతే నియంతృత్వానికి నిరసనగా చేస్తున్నటువంటి ఒక చిన్నపాటి సామాన్యమైన కార్యక్రమంగా అభివర్ణిస్తూ ఉన్నాయి. పార్లమెంట్లోకి ఏకంగా స్మోక్స్ తీసుకువెళ్ళి ప్రయోగించారు అంటే ఇది ఎంతటి పెద్ద దుశ్చర్య. విషపు వాయువులు విడుదల చేసినా కూడా చాలామంది చనిపోయేవాళ్లే. అలాంటి ఒక దేశ వ్యతిరేక చర్యల్ని చాలా సాదాసీదాగా ఎలా అబ్బా చెప్తారు? బ్రేకింగ్ న్యూస్లో కానీ విశ్లేషణల్లో కానీ ఎలా మాట్లాడతారు? ఇదంతా ఒక ఎత్తు అయితే, ఒక ఫేమస్ టెక్ యూట్యూబర్ గారు, ఆయనంటే చాలా గౌరవం మాకు, ఆయనకి ఈ టెక్ న్యూస్ కాదు ఇది, అయినా కూడా సరే ఒక దేశానికి సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి విషయం కాబట్టి చెప్పారే అనుకుందాం. చెప్తే ఎంత బాధ్యతతో చెప్పాలి? ఈయన ఈ మింట్ న్యూస్ లేకపోతే ఇతరత్ర ఉంటాయి కదా సోకాల్డ్, ఆ న్యూస్ ఐటమ్స్ చూసి చదివినట్టున్నారు. అది పూర్తిగా దేశ వ్యతిరేకమైన చర్య అయినప్పుడు ఈ టెక్ యూట్యూబర్ గారు ఏం చెప్తున్నారంటే, ఇది చాలా సామాన్యులు అంటే మనలాంటి సామాన్యులు చేసినటువంటి నిరసన, దీన్ని పెద్దగా సీరియస్గా తీసుకోవాల్సిన అవసరం లేదు అన్నట్లుగా మాట్లాడారు. ప్రజాస్వామ్యానికి భంగపాటు కలుగుతోంది, అలాగే నియంతృత్వానికి వ్యతిరేకంగా ఇవన్నీ కూడా చేశారు, ఒక నలుగురు చేశారు అన్నట్లుగా చెప్పారు. నీకు కోట్ల మంది ఫాలోవర్స్ ఉన్నప్పుడు ఎంత జాగ్రత్తగా మనం మాట్లాడాలి ఇలాంటి విషయాల్లో. ఫస్ట్ ఆఫ్ ఆల్ అది టెక్ రిలేటెడ్ న్యూస్ కాదు, అయినా కూడా చెప్పారన్నప్పుడు ఏదో బాధ్యత కోసం చెప్పాలి. కనీసం ఆ న్యూస్ చెప్పేటప్పుడు ఖండన కూడా లేదు. దేశ భద్రతకు సంబంధించి, దేశ పరువు మర్యాదలకు సంబంధించినటువంటి వార్త అది. దాన్ని వన్ వేలో ఎక్కడో ఒక అమ్ముడుపోయిన న్యూస్ ఛానల్స్ రాసినటువంటి ఆర్టికల్స్ని చదివేస్తే ఎలా? కాబట్టి వాళ్ళందరికీ కూడా తెలియాలి ఇటువంటి విషయాల పట్ల కాస్త అవగాహన తెచ్చుకొని, కాస్త రేపు చెప్పండి పర్లేదు, ఇదే న్యూస్ని కాస్త వివరంగా స్పెషల్ ఆర్టికల్ ఇవ్వండి, ఇది తప్పు అని. నిరసన చేసే మార్గాలు చాలా ఉంటాయి, ఇది మాత్రం కరెక్ట్ కాదు అనే చెప్పాలి. దేనికైనా ఒక పరిధి పరిమితి ఉంటుంది కదా. ఏది చేసినా నిరసనైనా in the name of farmers మొత్తం దేశాన్ని తగలబెట్టేసినా నిరసనగానే పరిగణించాలి. In the name of minorities దేశాన్ని ముక్కలు ముక్కలు చేసేసినా కూడా సామాన్యమైన నిరసనగా పరిగణించాలా? ఈరోజు మనకంతా హాయిగా గడిచిపోతుంది కాబట్టి ఇలాంటి కబుర్ల కానీ కాకూడదు. చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఇవి చూసినప్పుడు నాకు కొంచెం బాధ అనిపించింది. మళ్ళీ కొంతమంది ఫాలోవర్స్ మనకు కామెంట్స్ చేస్తారు, ఏదో పాపులారిటీ కోసం ఇంకో ఫేమస్ యూట్యూబర్ని మనం అడుగుతున్నాము, లేకపోతే మాట్లాడుతున్నాము, విమర్శిస్తున్నాము అని చెప్పేసి. అంత అవసరం మనకు లేదు. ఆయన చేసింది పొరపాటు, లేకపోతే ఆయన చేసింది కరెక్ట్ కాదనో చెప్పడంలో నాకు బాధ్యత ఉంది అని చెప్పేసి నేను చెప్తూ ఉన్నాను. సో ఇది సంగతి. ఇక అసలు విషయంలోకి వెళ్తే, యావత్ దేశాన్ని ఒక్కసారిగా ఉలికిపాటు గురి చేసినటువంటి లోక్సభలో స్మోక్ క్యాన్స్ని ప్రయోగం చేసినటువంటి ఈ ఘటనపై ఇప్పుడు దర్యాప్తు జరుగుతోంది, ముమ్మరంగా కొనసాగుతోంది. ఉన్నతాధికారుల దర్యాప్తులో కొన్ని కీలక విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. లోక్సభలో స్మోక్ క్యాన్స్ ప్రయోగిస్తూ పట్టుబడ్డ ఈ మనోరంజన్ అనే వ్యక్తి దాడికి ముఖ్య కారకుడని పోలీసు వర్గాలు తొలుత వెల్లడించాయి. దీంతో అసలు ఈ మనోరంజన్ ఎవడు అనే దానిపై విచారణ జరుగుతూ ఉంది. కొన్ని వివరాలు తెలిసాయి ఇప్పటికే. మొత్తం ఆరుగురు, ఫస్ట్ ఇద్దరు అనుకున్నాం, తర్వాత నలుగురు అనుకున్నాం, కాదు మొత్తం ఆరుగురు ఈ దుశ్చర్యలో పాల్గొన్నట్లుగా పోలీసులు గుర్తించారు. ఐదుగురుని అదుపులోకి తీసుకున్నారు, ఒకడు దొరకలేదు. వీరిపైన ఉపా చట్టం క్రింద కేసులు నమోదు చేశారు. కర్ణాటకలోని మైసూరుకు చెందిన ఈ మనోరంజన్ అనేవాడు బీజేపీ ఎంపీ ప్రతాప్ సిన్హా నుంచి పాస్ సంపాదించాడు. సో ఇక్కడ బీజేపీ ఎంపీ ప్రతాప్ సిన్హా నుంచి పాస్ సంపాదించడం కూడా ఒక వ్యూహంలో భాగమే. చాలా పెద్ద గ్రౌండ్ వర్క్ చేశారు. కాబట్టి ఆచితూచి ఏ విషయాన్నైనా సరే పరిశీలించి మాట్లాడవలసిందిగా నా మనవి. సో మొత్తంగా ఈ మనోరంజన్ బీజేపీ ఎంపీ ప్రతాప్ సిన్హా నుంచి పాస్ పొందాడని చెప్పాం కదా. సాగర్ శర్మను కూడా తన ఫ్రెండ్గా పరిచయం చేశాడు. ఇంకొకడు అనమాట దుండగుడు, అతడికి కూడా పాస్ ఇప్పించేలా చేశాడు. వీరిద్దరూ కలిసి మిగతా నలుగురిని కూడా కలుపుకొని ఈ ప్లాన్ వేసినట్లుగా దర్యాప్తు అధికారులు గుర్తించారు. మనోరంజన్, సాగర్ శర్మ వీళ్ళతో పాటుగా నీలం, అమోల్ షిండే, విశాల్, లలిత్. ఈ లలిత్ అనేవాడే చాలా డేంజరస్గా ఉన్నాడు. వీడికి సంబంధించిన డీటెయిల్స్ మనకు తెలియాల్సి ఉంది, ఎందుకంటే వీడే పరారీలో ఉన్నాడు. మొత్తంగా ఆరుగురు దుండగులు ఈ ఘటనలో పాల్గొన్నారు. ఇందులో మనోరంజన్, సాగర్ శర్మ లోక్సభలోకి చొరబడ్డారు. నీలం అంటే ఈమె స్త్రీ, నీలం, అమోల్ షిండే పార్లమెంటు వెలుపల టియర్ గ్యాస్ని ప్రయోగిస్తూ గందరగోళం సృష్టించారు. ఈ నలుగురితో పాటుగా వీరికి సహకరించిన విశాల్ను కూడా అదుపులోకి తీసుకున్నారు పోలీసులు. పరారీలో ఉన్నటువంటి లలిత్ కోసం తీవ్రంగా గాలిస్తూ ఉన్నారు. లలిత్ కూడా దాడి సమయంలో ఈ పార్లమెంట్ ఆవరణలోనే ఉన్నాడు పోలీసుల అనుమానం ప్రకారం. నీలం, అమోల్ షిండే ఇద్దరు కూడా పార్లమెంటు వెలుపల ఆందోళన చేస్తున్న సమయంలో ఈ లలిత్ గాడు ఆ దృశ్యాలను వీడియో రికార్డు చేసినట్టు తెలుస్తోంది. అయితే నీలం, అమోల్ను పోలీసులు అదుపులోకి తీసుకోవడంతో లలిత్ అక్కడి నుంచి పరారయ్యాడట. పరారయ్యాడంటే ఎలా అంటే మొత్తం లోపలికి వెళ్ళినటువంటి నలుగురు ఫోన్లను కూడా తన దగ్గర పెట్టుకుని ఆ ఫోన్లతో పాటు పారిపోయాడు. అలాగే ఈ రికార్డ్ చేసిన వీడియో ఏదైతే ఉందో పశ్చిమ బెంగాల్లోని ఓ ఎన్జిఓ సభ్యురాలికి పంపించినట్లుగా గుర్తించారు కూడా. దీంతో ఎన్జిఓ సభ్యురాలు మీడియా ముందుకు వచ్చి తన మొబైల్కు వీడియో వచ్చిన మాట వాస్తవమే అని కూడా ఆమె అంగీకరించారు. అయితే ఇక్కడ బీజేపీ ఎంపీ ఇచ్చారు కదా, ఎందుకు ఇచ్చారు అనే విషయానికి వస్తే 3 నెలలుగా పాసులు కావాలంటూ తన వెంట పడుతున్నారని, ఇద్దరికీ తానే పాసులు జారీ చేసినట్లుగా ఎంపీ ప్రతాప్ సింగ్ పార్లమెంటు వ్యవహారాల శాఖ మంత్రి అయినటువంటి ప్రహ్లాద్ జోషికి వివరించారు. అయితే ఈ పార్లమెంట్లోకి వీళ్ళందరూ ప్రవేశించి అలజడి సృష్టించినటువంటి క్రమంలో తొలుతగా మనం మాట్లాడుకోవాల్సింది పార్లమెంటు వద్ద చోటు చేసుకున్న భద్రతా వైఫల్యం. కొత్త పార్లమెంటు వద్ద భద్రతా వ్యవస్థపై అనేక ప్రశ్నలు ఇప్పుడు లేవనెత్తున్నాయి. గతంతో పోలిస్తే పార్లమెంటు వద్ద భద్రతా వ్యవస్థ ఇప్పుడు మరింత పటిష్టం చేసినప్పటికీ స్మోక్ బాంబులతో ఈ దుష్ట శక్తులు ఎలా విజిటర్స్ గ్యాలరీలోకి ప్రవేశించాయి అనేది ప్రాథమికంగా మనకి లేవనెత్తుతున్న అనుమానం. అయితే ఈ దాడిలో మొత్తం 6 మనకి కనిపిస్తూ ఉన్నారు కదా, కానీ బయటకు కనిపించే ఈ 6 కంటే కూడా అసలు కుట్రదారులు వేరే ఉన్నారని, వారు కొంతకాలంగా రెక్కి వంటిది నిర్వహిస్తున్నారని కూడా నిఘా వర్గాలు భావిస్తూ ఉన్నాయి. వీరంతా భగత్ సింగ్ ఫ్యాన్ క్లబ్ అనే పేరుతో ఓ సోషల్ మీడియా గ్రూప్ని ఏర్పాటు చేసుకుని సమాచారం పంపుకుంటున్నట్లుగా కనుగొన్నారు. ఇక ఈ దుండగులకు సంబంధించిన ఫుల్ డీటెయిల్స్లోకి వెళ్తే సాగర్ శర్మ స్వస్థలం యూపీలోని లక్నో, మనోరంజన్ అమోల్ షిండే వీళ్ళు మహారాష్ట్రలోని లాతూర్, నీలం హర్యానాలోని హిస్సార్కు చెందిన వ్యక్తిగా తెలుస్తోంది. వీరికి ఆన్లైన్లోనే పరిచయం ఏర్పడింది ఈ సైకిల్ అంతా కూడా, వీళ్ళ ఎకోసిస్టమ్. వీరంతా ఒక ఏడాది క్రితమే మైసూర్లో సమావేశమయ్యారు. సాగర్ అనే వ్యక్తి గత జూన్లోనే ఢిల్లీకి వచ్చినా కూడా పార్లమెంట్లోకి ప్రవేశించలేకపోయాడు. వీరంతా కూడా డిసెంబర్ 10న ఎవరికి వారుగా ఢిల్లీకి చేరుకున్నారు. అందరూ ఢిల్లీ గేట్ వద్ద కలుసుకున్నారు. అక్కడే ఈ రంగుల క్రాకర్స్ను కూడా పంపిణీ చేసుకున్నారు. ఇక ఈ లోక్సభ విజిటర్స్ గ్యాలరీ నుంచి సభలోకి దూకి ఆందోళన చేసిన వారిని సాగర్ శర్మ, డి మనోరంజన్ వీరిద్దరుగా పోలీసులు గుర్తించారు. కేంద్రం తీసుకొచ్చినటువంటి 3 చట్టాలకు వ్యతిరేకంగా 2020లో జరిగిన రైతుల ఆందోళనలో ఈ నీలం అనే ఆమె పాల్గొన్నట్లుగా ఆమె సోదరుడే ఏకంగా తెలిపాడు. అయితే ఏ రాజకీయ పార్టీతో సంబంధం లేదని చెప్పుకొచ్చాడు. పైగా ఆమెను పోలీసులు అరెస్టు చేసిన అనంతరం సంయుక్త కిసాన్ మోర్చా ఆమెకు మద్దతుగా వచ్చి ఆమెను వెంటనే విడుదల చేయాలని చెప్పడం దేనికి అర్థం, దేనికి సంకేతం చెప్పండి? ఆమె రైతుల ఉద్యమంలో కూడా పనిచేశారని నిర్ధారించారు. అంటే గుర్తుంది కదా, రైతుల పేరిట జరిగినటువంటి నిరసనలు, దాని వెనుక ఉన్నటువంటి హింస, ఖలిస్తానీ ఇన్వాల్వ్మెంటు, ఇక్కడ ఉన్నటువంటి దేశద్రోహుల ఇన్వాల్వ్మెంటు, అలాంటి సోకాల్డ్ నిరసనలో ఉద్యమాల్లో ఈమె పనిచేశారని కూడా చెప్తూ ఉన్నారు. వాటికి సంబంధించిన ఫొటోస్ కూడా బయటకు వస్తున్నాయి. పైగా నిరుద్యోగం కారణంగా ఈ మేడం గారంట పార్లమెంటుపై దాడికి పూనుకున్నారు అంటూ కిసాన్ మోర్చా నేతలు సమర్థిస్తున్నారు. సిగ్గుచేటు అలా సమర్థించడం. రైతుల నిరసనల్లోనే కాకుండా ఇటీవల మహిళా క్రీడాకారుల నిరసనల్లో కూడా పాల్గొన్నారు.
బీజేపీకి వ్యతిరేకంగా కాంగ్రెస్ లోక్దళ్ల ఎన్నికల ప్రచారంలో కూడా పాల్గొన్నట్లు ఓ వీడియో బయటపడింది. ఇక ఈ మనోరంజన్ అనేవాడి విషయానికి వస్తే కంప్యూటర్ సైన్స్లో డిగ్రీ పట్టా పుచ్చుకున్నాడంట ఈ మేధావి. అయితే ఇతడు సిపిఎం అనుబంధ విద్యార్థి సంస్థ అయినటువంటి ఎస్ఎఫ్ఐకు చెందినవాడని అతని సోషల్ మీడియా పోస్టులే స్పష్టం చేస్తున్నాయి. ఒక నమూనా పోస్ట్ మీకు పెడుతున్నాను, చూడొచ్చు. సో వీళ్ళ అజెండా ఏంటి, వీళ్ళు ఏ విధంగా బ్రెయిన్ వాష్ చేయబడ్డారు, వీళ్ళు ఏం చెప్పినా మారరు అని మీకు ఒక క్లారిటీ వచ్చేయాలి. అతని తండ్రి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తూ ఉంటాడు. ఈ మనోరంజన్ అనే వ్యక్తి తండ్రి. ఇంత గొప్ప కొడుకుని కన్నటువంటి ఈ మనోరంజన్ తండ్రి దేవరాజ్ తాజాగా మీడియాతో మాట్లాడుతూ పార్లమెంటు భద్రతను ఉల్లంఘించి చొరబడి తన కొడుకు తప్పు చేశాడని అంగీకరించాడు. తన కొడుకు సమాజానికి తప్పు చేసినట్లయితే అతడిని ఉరితీయాలని కూడా సంచలన వ్యాఖ్యలు చేశాడు. తన కొడుకు ఏదైనా మంచి పని చేస్తే ప్రోత్సహిస్తానని, ఇలా తప్పు చేస్తే మాత్రం ఖండిస్తానని దేవరాజు స్పష్టం చేయటం గమనార్హం. ఇక్కడ మరో పాయింట్, గత వారం ఖలిస్తానీ వేర్పాటువాది గురుపత్వంత్ సింగ్ పన్ను పార్లమెంట్ను పునాదులతో సహా కదిలిస్తామని చెప్పి బెదిరించాడు. అయితే ఈ బెదిరింపులకు ప్రభుత్వం పెద్దగా పట్టించుకోలేదు. తాజా ఘటనతో ఇది రుజువైందనే విమర్శ కూడా వినిపిస్తోంది. భారత ప్రజాస్వామ్య పునాదులను కదిలించిన వారికి న్యాయ సాయం కోసం 10 లక్షల రివార్డ్ అంటూ మీడియాలో పోస్టు చేశాడు ఈ పన్ను. ఫైనల్గా ఇక్కడ భద్రతా వైఫల్యం కొట్టొచ్చినట్లు కనిపిస్తోంది కాబట్టి పార్లమెంటు సచివాలయం నుండి వచ్చిన కోరిక మేరకు కేంద్ర హోంమంత్రిత్వ శాఖ ఈ ఘటనపై CRPF director general Anish Dayal Singh నేతృత్వంలో ఒక అత్యున్నత దర్యాప్తు బృందాన్ని ఏర్పాటు చేసింది. 2001లో పార్లమెంటుపై దాడి జరిగిన తరువాత పాత పార్లమెంటు భవనం వద్ద భద్రతను ప్రక్షాళన చేశారు. మూడంచెల భద్రతా వ్యవస్థ స్థానంలో నాలుగంచెల భద్రతా వ్యవస్థ అమల్లోకి వచ్చింది. పార్లమెంటు వద్ద ఢిల్లీ పోలీసులకు చెందినటువంటి ప్రత్యేక విభాగంతో పాటుగా సిఆర్పిఎఫ్కు చెందినటువంటి ఒక కంటింజెంట్ను ఏర్పాటు చేశారు. సెంట్రల్ ఇండస్ట్రియల్ సెక్యూరిటీ ఫోర్స్, అగ్నిమాపక దళంతో సహా ఇతర సంస్థలను భద్రతా వ్యవస్థలో మమేకం చేశారు. భద్రతా ప్రక్రియలో భాగంగా పార్లమెంటు వద్ద సందర్శకులను క్షుణ్ణంగా తనిఖీలు చేయడం జరుగుతుంది. భౌతిక తనిఖీలతో పాటుగా సందర్శకుల వద్ద ఉండే వస్తువులన్నింటినీ క్షుణ్ణంగా తనిఖీ చేయడం జరుగుతుంది. ఫోన్లు, బ్యాగులు, నీళ్ల బాటిళ్లతో సహా చిల్లర నాణేలను సైతం లోపలికి అనుమతించరు. సందర్శకులు తప్పనిసరిగా తమ ఆధార్ కార్డులను చూపించాల్సి ఉంటుంది. 3 ఫుల్ బాడీ స్కానర్లను దాటుకుని లోపలికి ప్రవేశం ఉంటుంది. ఈ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాతే సందర్శకులకు పాసులు జారీ చేస్తారు. సందర్శకుడి నేపథ్యాన్ని గురించి ఆరా తీసిన తర్వాత పాసులు జారీ జరుగుతుంది. పార్లమెంట్ సభ్యుడు సంతకం చేసిన సిఫారసు లేఖలపైనే పాసులు జారీ చేస్తారు. సో ఇంతటి వ్యవస్థను దాటుకొని ఈ మూక ఎలా లోపలికి వెళ్ళగలిగింది అంటే తనిఖీ చేస్తున్న సమయంలో షూల విషయాన్ని భద్రతా సిబ్బంది విస్మరించి ఉంటారని భావిస్తూ ఉన్నారు. ఏదేమైనా కూడా ఇక్కడ మనం విమర్శించుకోవాల్సిన పాయింట్లో చూసుకుంటే భద్రతా విషయంలో కట్టుదిట్టముగా ఉండాలి, అవసరమైతే ఎలాంటి చర్యలకైనా సరే దిగిపోవాలి, ఇలాంటి వారికి కఠినమైన శిక్షలు విధించాలి. ఇదే ఒక సౌదీ అరేబియా లాంటి దేశంలో జరిగితే వితిన్ 24 అవర్స్లో వాళ్ళకి మరణశిక్ష విధించబడుతుంది. కానీ మన దేశంలో చూడండి, వీళ్ళని ఇలాగే జైళ్ళలో మేపుతూ ఉంటారు. మళ్ళీ వీళ్ళపైన న్యాయ పోరాటాలు, బయట నిరసనలు, ఇదంతా టైం వేస్ట్ ఎవ్వరు. యువతకి నిరసన చేసే అధికారం ఉంది. మనకు ఉద్యోగాలు కావాలి, ఆరోగ్య భద్రత కావాలి, అలాగే దేశ భద్రత కూడా కావాలి. వాటి పట్ల ఏ ప్రభుత్వాలు సరిగ్గా పనిచేయకపోయినా కూడా నిరసన వ్యక్తం చేయాలి. కానీ ఈ తీరులో కూడా నిరసన చేస్తే దాన్ని స్వాగతించాలి అంటే అంత పెద్ద మనస్సు మాకైతే లేదు. సో మీ ఒపీనియన్ ఏంటి అనేది నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. దీనికి సంబంధించిన అప్డేట్స్ని నేను కొనసాగిస్తాను. Thanks for watching. జై హింద్, జై భారత్.